పేదింటి పిల్లలందరికీ విద్య అందించగల ఏకైక బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ మరి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా తొలిసారి గూడూరు బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ జరుపుకున్నారు. మరి నలుమూలల నుంచి దాదాపుగా హిందూ, ముస్లింలు, క్రిస్టియన్స్ అందరూ ఐకమత్యంతో నాలుగు వందల పైగా విద్యార్థులు పాల్గొన్నారు. మరి పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా కరస్పాండెంట్ ఎలక్ట్రికల్ షాషావాలి అధ్యక్షతన వహిస్తూ మన స్కూల్ నందు ఎటువంటి జాతి భేదాలు లేకుండా ప్రతి పేదవాడికి విద్య అందించడమే మా లక్ష్యంగా మేము బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ని ప్రారంభించాము అని తెలియజేస్తున్నాం. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. యోగా అభ్యాసకుడు అరవింద్ ఆధ్వర్యంలో విద్యార్థులు యోగా ఆసనాలు వేసి ప్రతిభ చూపారు. యోగా అభ్యాసకుడు యోగా గొప్పతనం గురించి చెబుతూ యోగా జీవన విధానంలో ఒక భాగమని తెలియజేశారు. విద్యార్థులు యోగా అభ్యసించడం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి ఏకాగ్రతతో ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఓకే, చేస్తారా? రైట్ హ్యాండ్ పట్టుకోండి అందరూ. రైట్ హ్యాండ్ పట్టుకోండి. రైట్ నీ బెండ్ చేసి రైట్ ఫీట్ ని మన థై పై పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ లెఫ్ట్ వచ్చిన వాళ్ళు పెట్టండి, మిగతా వాళ్ళు మామూలు కూర్చోండి. స్ట్రెచ్ అవ్వద్దు ఎవరు. ఓకే, ఇప్పుడు ఫింగర్స్ ఉన్నాయి కదా, thumb finger, index finger. Okay, ఇలా పెట్టండి. ఓకే, రెండు చేతులు.
Principal Madam and Vice Principal Madam, our Joint Secretary Shashavali sir, and our uh, Academic Advisor Shiva sir. Thank you for giving this great opportunity to speak in front of the valuable staff and children. Actually, I am from Telugu medium student. Can I speak in Telugu? Uh, మనం ఇక్కడ ఎందుకు సమావేశమయ్యామంటే ముఖ్యంగా ఈరోజు పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. యోగా అంటే అందరూ తెలుసు కదా, అంటే ఏం యోగా అంటే యోగా అనేది ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి మన దేశంలో పుట్టినది. The యోగా యొక్క విలువను సాటి దేశాలనికి చూపించినది మన ఇండియానే. అలాంటి యోగాని మనం చాలా కాలం నుంచి నెగ్లెక్ట్ చేయడం వల్ల దాని యొక్క విలువని మనం తెలుసుకోలేకపోయాము. ఈ కాలం మన ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి చనువతో అతను యోగా మస్ట్ అండ్ should అని చెప్పి అన్ని విద్యా సంస్థలలో అకాడమిక్స్ లో పెట్టడం జరిగింది. యోగా వల్ల వ్యాయామమే కాకుండా ఆధ్యాత్మిక జీవితం, నైతిక విలువలు, మన మనిషిని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి అనే విధంగా అని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ దాంట్లో వివరించడం జరిగిందనమాట. యోగాని మనం తేలిగా తీసుకుంటే మనం భవిష్యత్తులో ఎదగలేమనుకుంటా. అదే యోగాని మనము మన దినచర్యలలో, డైలీ లైఫ్లో ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు మనం పాటిస్తే మన వ్యాయామమే కా వ్యాయామమే శారీరక దృఢత్వమే కాకుండా మన మనస్సు కూడా నిలకడగా ఉంటుంది. యాక్చువల్లీ నలంద అని అందరికి తెలుసు కదా, నలంద యూనివర్సిటీ ప్రపంచ దేశాలకు విద్యను అందించిన నలంద యూనివర్సిటీలో యోగాని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్రడ్యూస్ చేసేవాళ్ళు అనమాట వాళ్ళు. If in case పిల్లలకి మనము వాళ్ళ సృజనాత్మకతని వెలికి
Next, I would like to invite our principal madam. Please come on. Clap, you have to clap, ma.
Happy afternoon to all. Say happy afternoon. I have one question to ask. Somebody standing and somebody sitting, no? Why? What is the reason behind that? We all are gathered here. మనమందరం ఎందుకు ఇక్కడ ఉన్నాం? Which day? International Yoga Day. You know, no? Who knows? Get up and say the answer. Tell me what is called yoga? School also we um, taking the one class for yoga also, right? Uh, this is our International Yoga Day. Why we choose this day only? ఎందుకు ఈ రోజు మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాం? నిన్న చేసుకోవచ్చు కదా, ఈ రోజు చేసుకోవచ్చు కదా, మరి ఎందుకు చేసుకుంటున్నాం ఈ రోజే? Any special?
How many days we have in total year? Anybody knows the answer?
ఈరోజు జూన్ ఇరవై ఒకటవ తారీఖు పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు మన ఈ యోగా కార్యక్రమం నిర్వహించుకోవడం అన్నది చాలా ఆనందంగా ఉంది. మరి అసలు ఇది యోగా అన్నది మరి పది సంవత్సరాల క్రితం లేదా అంటే ఒకసారి మనం ప్రశ్నించుకుంటే, ప్రపంచానికి భారతదేశం అందించినటువంటి గొప్ప సాధనం ఏదైనా ఉంది అంటే ఇది యోగానే. దీన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత ఐక్యరాజ్య సమితిలో చర్చించి, అంటే ప్రపంచానికి అంతా కూడా ఒక యోగా అన్నది ఈరోజు అవసరము. అంటే యోగా అన్నది ఏంటంటే ఇది ఒక జీవన విధానము. Yoga is a way of life. నిత్యం జీవితంలో యోగా సాధన చేయడం వలన శరీరానికి ప్లస్ మనసుకు ఈ రెండింటిని ఏకం చేసి ఏకాగ్రత పెంపొందించుకునేటటువంటి శక్తి యోగాకు ఉంది అని చెప్పేసి మనకి యోగా గురువులు కానీ వీళ్ళంతా కూడా ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తున్నారు. మరి ఈ యోగా గొప్ప ప్రపంచంలో ఈరోజు ఐక్యరాజ్య సమితిలో నూట తొంభై మూడు దేశాలు ఉన్నాయి. ఈ నూట తొంభై మూడు దేశాలు కూడా ఒక దేశంలో ఉన్నటువంటి ఒక యోగానికి అన్నది మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. మన ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఎదుటి వ్యక్తిని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. కాకపోతే యోగాలో మనకు ధ్యానం అన్నది ఒక భాగం. ధ్యానం అంటే శ్వాసపై ధ్యాస పెట్టడం. ఈ దీన్ని మనం ఈ ధ్యానముని అలవర్చుకోవడం ద్వారా ప్రతిరోజు దీన్ని నిత్యం జీవితంలో భాగం చేసుకోవడం ద్వారా ఎవరైతే ఉన్నారో వ్యక్తి అంటే శక్తి పెంచుకొని ఏకాగ్రత పెంపొందించుకొని చెప్పి కోరుకుంటూ నేను సెలవు.
Thank you so much for your valuable speech, sir. Next speech by Ratna Rani from seventh class.
Rani Paula and I am from seventh class. I am studying in Brilliant English Medium School. Now I would like to say few sentences about yoga. Yoga helps keep the body Yoga helps keep the body and mind in balance. Yoga is suitable for the all age of peoples. India's Prime Minister is Shri Narendra Modi first proposed International Yoga Day to united to united to united general calm your mind and soul. It's
I am uh, respected teachers and my dear friends. I am uh, first of all happy International Yoga Day. I am today I am going to discuss about yoga proverbs. Yoga is a mirror that look out ourselves from within. Yoga is a journey of the self, through the self to the self. Yoga is it's not about self-improvement and uh, you giving me this golden opportunity.
Respected teachers and my dear friends, today I am To discuss about yoga. Ener- increasing energy. My dear friends, happy good afternoon to all. Good afternoon. First of all, I am wish you wish you happy International Yoga Day. Dear friends, happy International Yoga Day. All the uh, my dear friends, I would like to say a few sentences of yoga.